Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ 2025 మీ జీవితాల్లో చాలా చాలా మంచిని చేయాలి, చాలా విజయాలను సాధించాలి, మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా 2025 చాలా గోల్స్ పెట్టుకొని వచ్చానండి. నా గోల్స్ కూడా నేను రీచ్ అవ్వాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారని అనుకుంటున్నాను. మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను అందరూ విష్ చేయండి. నేను 2024 చాలా మంచిగా కంప్లీట్ చేసుకున్నాను. 2025 చాలా మంచిగా స్టార్ట్ చేశాను. ఈ 2025 కూడా నేను చాలా చాలా బాగా గ్రో అవ్వాలనుకుంటున్నాను. మీరు కూడా మాతో పాటు కలిసి గ్రో అవ్వాలి. మీకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ కావాలి, లేదు మా కమ్యూనిటీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, మీకు ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో వెల్నెస్ కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, చాలా చాలా మంచి ట్రైనింగ్ సపోర్ట్ ఉంటుందండి. కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. అసలు ఇవాళ వీడియో ఏంటి అనుకుంటున్నారా? 2025 వచ్చిందండి. చాలామంది 2024లో మేము వెయిట్ తగ్గాలి అనుకొని ఉంటారు, చాలా చాలా చేసి ఉంటారు, అలసిపోయి ఉంటారు. మీకైతే Herbalife is the best option అండి. ఎవరికైనా అల్టిమేట్గా ఏముంటుందండి, ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటాము. ఎన్ని డబ్బులున్నా ఆనందంగా ఉండం, కానీ మనం అనుకున్న వెయిట్లో, మనం అనుకున్న హైట్లో, మనం అనుకున్న ఆరోగ్యంలో ఉంటే మాత్రం చాలా చాలా ఆనందంగా ఉంటాం. అవునా కాదా? అల్టిమేట్గా మనం గుడికి వెళ్తే ఏం మొక్కుంటామండి? నేను హ్యాపీగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి. కానీ మన ఆరోగ్యం దేని మీద డిపెండ్ అయి ఉంటుందండి? మన హైట్ వెయిట్ మీదే కదా. మనం ఓవర్ వెయిట్ ఉంటే ఆరోగ్యంగా ఉండగలమా అండి? ఉండలేం కదా. ఓవర్ వెయిట్ అన్ని సమస్యలకి మూలమని మీకు అందరికీ తెలుసు కదా. మరి అది తగ్గించుకుంటేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. మరి ఫస్ట్ తారీఖు నుంచి మీరు హ్యాపీగా స్టార్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి మీకు. మళ్ళీ BBW కూడా స్టార్ట్ అవుతుందండి, Big Boss of weight loss challenge మళ్ళీ ఈ మంత్లో జనవరిలో కూడా స్టార్ట్ అవుతుంది. మరి last month Big Boss of weight loss ఛాలెంజ్లో join అయిన వాళ్ళు 21 రోజుల్లో 4 కేజీలు తగ్గారండి. మరి మీరు కూడా అలా తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ నేను వాళ్ళ స్క్రీన్ షాట్స్ కూడా వేస్తాను చూడండి. 3 కేజీలు, 2 కేజీలు, 4 కేజీలు తగ్గిన వాళ్ళవి వీక్ వీక్ 2 కేజీస్ తగ్గుకుంటూ వచ్చారండి. వాళ్ళు చాలా బాగా తగ్గారు. మరి మీరు కూడా అలా తగ్గాలి, ఫస్ట్ తారీఖు నుంచి నేను స్టార్ట్ చేస్తాను, ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తే బెస్ట్ కదా, ఇలా చాలా చాలా ఉంటాయి మీకు కూడా. అలాంటి వాళ్ళు స్టార్ట్ చేయండి. నా వైపు నుంచి నేను కొన్ని బెనిఫిట్స్ అయితే ఇస్తున్నాను, అదైతే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయనండి. 2025 న్యూ ఇయర్ సందర్భంగా నా వైపు నుంచి నేను కొన్ని ప్రమోషన్స్ అయితే ఇస్తున్నాను అనమాట. అవన్నీ ఇక్కడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయను. ఎవరైతే మీరు ఇక్కడ స్కూల్ అయితే నెంబర్ ఉందో ఆ నెంబర్కి కాల్ చేస్తే మాత్రం 2025 నేను ఇచ్చే ప్రమోషన్ ఏంటి, న్యూ ఇయర్ సందర్భంగా వచ్చే వాళ్ళకి ఇచ్చే ప్రమోషన్ ఏంటి, ఇవన్నీ నేను చెప్తాను అనమాట. ఉంటాయి కదండి కంపల్సరీ. కస్టమర్ ఐడి మీకు తెలుసు, కస్టమర్ ఐడి మీకు దొరుకుతుంది మా దగ్గర. మీరు నాకు కాల్ చేస్తే మీ ఐడిలో మీరు ఆర్డర్ ఎలా చేసుకోవాలో చెప్తాను. అవన్నీ ఉంటాయి యాజ్ యూజువల్. అవి కాకుండా ఇంకో కొంచెం ఎక్స్ట్రా బెనిఫిట్స్ అయితే ఉంటాయి అనమాట న్యూ ఇయర్ సందర్భంగా నేను ఇచ్చే బెనిఫిట్స్. ఎందుకంటే ఈ 3 ఇయర్స్లో నాకు హెర్బల్ లైఫ్ చాలా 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 హ్యాపీనెస్ని ఇచ్చింది, చాలా ఆనందాన్ని ఇచ్చింది, నా లైఫ్ని చాలా బాగా చూసింది. నేను హెర్బల్ లైఫ్కి ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలి, ఎక్కువ మందికి నేను హెల్ప్ చేయాలి, ఇది ఒక్క దృక్పథంతోనే నేను ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాను అనమాట. 2025 నేను ఇంకా ఎక్కువ మంది మనసులు గెలుచుకోవాలి, ఎక్కువ మంది జీవితాల్లో నేను ఉండాలి, ఎక్కువ మంది దగ్గరికి నేను చేరువవ్వాలి. అది ఒక్కటే గోల్ అండి. ఇక్కడ డబ్బులు అనేది కాదండి, డబ్బులు అనేది ఎలాగైనా నాకు రాసి పెట్టుంటే నా దగ్గరకు వస్తాయి, అది కాదండి. నాకు అది ముఖ్యం కాదు, నాకు మెయిన్ మనుషులు ముఖ్యం, వాళ్ళ ప్రేమ ముఖ్యం, నాతో ఎంతమంది నేను ఉంచుకోగలుగుతాను అది మాత్రమే నాకు ముఖ్యం అండి. మీరు ఎవరైనా సరే మీ ఇంట్లో అమ్మాయి అనుకొని నన్ను హెల్ప్ అడిగితే నేను ఖచ్చితంగా చేస్తాను. నా దగ్గర నేను ఎలా అంటే ఒక మాటేనండి, నా దగ్గర 2-3 మాటలు అయితే ఉండవన్నమాట, ఒక్క మాటే ఉంటుంది, అదే ప్రతి ఒక్కరికి. అంటే కొంతమంది ఎలా అంటే మనుషులను బట్టి మాట్లాడతారు, నాకు అలా చేత కాదు మనుషులను బట్టి మాట్లాడటం. నేను చాలా నిజాయితీగా మాట్లాడతాను, నిక్కచ్చిగా మాట్లాడతాను. నా కస్టమర్లందరికీ తెలుసు నేను ఎంత నిజాయితీగా ఉంటానో, నా కోచెస్ అందరికీ తెలుసు నన్ను చాలా బాగా ప్రేమిస్తారు. నా కోచెస్ కానీ నా కస్టమర్లు కానీ ఇంతమందిని సంపాదించుకున్నాను అంటే నిజాయితీతోనే సంపాదించుకున్నానండి, మాటలు చెప్పైతే కాదు. నేను చెప్పే మాటల్లో కూడా చాలా నిజాయితీ ఉంటుందన్నమాట, నేను చేసే పనుల్లో కూడా చాలా నిజాయితీ ఉంటుంది. నేను పర్సనల్గా 33 కేజీలు తగ్గాను కాబట్టి నేను దాన్ని చెప్తున్నాను, మీరు తగ్గొచ్చు అని చెప్తున్నాను. నా దగ్గర వందలాది క్లయింట్స్ తగ్గారు కాబట్టి అది మీకు చెప్తున్నాను. నా దగ్గర వందలాది మంది తగ్గారు, మీరు తగ్గొచ్చు అని చెప్తున్నాను. నా మాటల్లో నిజాయితీ ఉంటుంది, నా పనుల్లో నిజాయితీ ఉంటుంది, నేను చేసే ప్రతి దాంట్లో నిజాయితీ ఉంటుంది. కాబట్టి దేవుడు నన్ను ఈ స్థాయిలో పెట్టాడు. ఇది మాత్రం షూర్ అండి. మనం అబద్ధం చెప్పి కొన్ని రోజులు మాత్రమే సర్వే అవ్వగలం, నిజం చెప్తే మాత్రమే జీవితాంతం సర్వే అవ్వగలము. అందువల్లే నన్ను ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, దేవుడు కూడా నన్ను బ్లెస్ చేస్తున్నారు, మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేస్తున్నారు. ఒక్క ఏమీ లేని పావని నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మీ పావని ఇదే నిజాయితీతో ఇంకా ఇంకా మిమ్మల్ని మంచిగా చేస్తుంది. నేను మంచిగా ఉంటాను. రూపాయి కోసం మాత్రం నేను ఆశించనండి. నాకు మనుషులు కావాలి, మనుషులు ప్రేమలు కావాలి, నాకు వాళ్ళ అభిమానం కావాలి, ఇది కావాలి మెయిన్. అంటే డబ్బు కోసం నేను ఇది చేయట్లేదు, అంత అవసరం లేదు. అలా చెప్పటం కూడా మళ్ళీ మీరు అతిశయోక్తిగా అనుకుంటారేమో. నాకు మాత్రం మెయిన్ మనుషులు కావాలని నేను ఇంత ఆరాటపడి ఈ పనులన్నీ చేస్తున్నాను. నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కావాలి, నాకంటూ ఒక మనుషులు కావాలి, ఒక ప్రేమలు కావాలి. ఎందుకంటే 3 సంవత్సరాల క్రితం నేను బర్త్డే జరుపుకున్నాను, నా స్పెషల్ డేస్ ఏదైనా జరుపుకున్నా కనీసం నన్ను పలకరించే వాళ్ళు లేరండి. ఈరోజు వందలాది మంది, వేలాది మంది నన్ను పలకరిస్తున్నారు, నన్ను గుర్తుపడుతున్నారు, నాకు గుర్తింపు ఉంది. నేను ఎవరో ఒక కూతుర్ని కాదు, ఎవరో ఒక కోడల్ని కాదు, నా పావని అంటే పావని, పావనికి ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, అది మాత్రమే నా ధ్యేయం అనమాట, రెండోది కాదు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది బయట హెర్బల్ లైఫ్ గురించి తెలియక, సరైన నాలెడ్జ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు అలా ఇబ్బంది పడొద్దు, మీకు చాలా ఈజీగా హెర్బల్ లైఫ్ దొరుకుతుంది, ఐడి దొరుకుతుంది. మీరు సర్వీస్ చేయాలనుకుంటే సర్వీస్ చేయడానికి వెల్నెస్ కోచ్గా ఎలా అవ్వాలి, ఇవన్నీ నేను చెప్తాను. నా దగ్గరికి రండి, మీకు హెల్ప్ అవుతుందని మాత్రమే నేను చెప్తున్నాను. నేను మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను హెల్ప్ అడిగితే నేను ఖచ్చితంగా చేస్తాను. మీ సిస్టర్ అనుకోండి, మీ ఇంట్లో అమ్మాయి అనుకోండి, పెద్దవాళ్ళు అయితే నన్ను ఆశీర్వదించండి, చిన్నవాళ్ళు అయితే ప్రేమించండి. ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను, ఇప్పటికే చాలా ఎక్కువ చెప్పాను అనుకుంటున్నాను కదా. మరొక్కసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. మీకు గనక ఎవరికైనా మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా వెయిట్ లాస్ అవ్వాలి అంటే పావని గుర్తు రావాలి, హెర్బల్ లైఫ్ గుర్తు రావాలి. నా నెంబర్ మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉండాలి. కాబట్టి నెంబర్ని సేవ్ చేసుకోండి మంచిగా. మీకు అవసరమైన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా నెంబర్ ఇవ్వండి. ఖచ్చితంగా నేను వాళ్ళకి మంచిగా, అంటే మీరు నన్ను వాళ్ళకి అంటే వాళ్ళకి నా నెంబర్ ఇచ్చినందుకు మీకు మంచి పేరే వస్తుందన్నమాట. ఓకేనా? చాలామందికి తెలియక ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. మీ గ్రూప్స్లో, మీ ఫ్యామిలీ గ్రూప్స్లో, మీ ఫ్రెండ్స్ గ్రూప్స్లో నా వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి నిజంగా అవసరం ఉండొచ్చు, నాకు కాల్ చేస్తారు, వాళ్ళు తీసుకుంటారు. మంచిగా ఈ 2025 మీ అందరి జీవితాల్లో చాలా చాలా మంచి జరగాలని, మంచి జరిగిద్దని నేను కోరుకుంటున్నాను, జరగాలని నేను కోరుకుంటున్నాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. 2025 అందరి జీవితాల్లో చాలా చాలా మంచిని తీసుకురావాలి, చాలా చాలా మంచి చేయాలి. మరి అల్టిమేట్గా మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, హోమ్ డెలివరీ కావాలి, దాని డైట్ ప్లాన్ కావాలి, డీటెయిల్స్ కావాలి అంటే మాత్రం ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. మీరు ఏది చేసినా నేను దానికి రిప్లై ఇస్తాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియో అయితే మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.